విజయానంద్ గణాన్ని చూసి గణాన్ని ఇలా అంటూ ఉంటాడు. ఏంటి గణ, బాగున్నావా, ఎలా ఉన్నావు అని చెప్పి విజయానంద్ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గణ అయితే అబ్బబ్బబ్బా, చేసిందంతా చేసి ఇప్పుడు బాగున్నారా అని ఎంత బాగా పలకరిస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న విజయానంద్ అయితే ఏంటి గణ నువ్వు మాట్లాడుతున్నది, నేనేం చేశాను అని చెప్పి అంటాడు. నీ కూతురుతో నా పెళ్లి జరగకుండా ఆపి ఇప్పుడేమో బాగున్నావా అని బాగానే పలకరిస్తున్నారు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న విజయానంద్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. అదేంటి గణ అలా అంటావు, నేనేం చేశాను, నేనేం చేయలేదు, అయినా నేనేమైనా పెళ్ళి ఆపండి అని పెద్ద గోల ఏమైనా చేశానా? అసలు అక్కడ నీ నిజస్వరూపం బయటపడింది, పెళ్ళి ఆగిపోయింది, అందులో నేనేం తప్పు చేశాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న గణ అయితే ఆపండి, మీ గురించి నాకు అన్నీ తెలుసు, మీరు ఇదంతా కావాలనే చేస్తున్నారు అని చెప్పి గణ అంటాడు. ఆ మాట వినగానే విజయానంద్ అయితే లేదు, అక్కడ నీ నిజస్వరూపం బయటపడింది కాబట్టి పెళ్ళి ఆగింది, నువ్వేమో ఇప్పుడు నేనేదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నావు, నేనేం తప్పు చేయలేదు గణ అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న గణ అయితే మీరు మీ కొడుకుతో కలిసి చేతులు కలిపారు, చేతులు కలిపి ఇప్పుడు ఏమీ తెలియనట్టుగా నటిస్తున్నారు, నాకంతా తెలుసు, మీరు ఇదంతా ప్లాన్గానే చేశారు, ఈ పెళ్ళి ఆగిపోవడం మీకు కూడా ఇష్టమే అని చెప్పి అక్కడ ఉన్న గణ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే విజయానంద్ అయితే ఏంటి గణ నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు, నేను నీ పార్టీ నువ్వు మర్చిపోయావా, నేను నీతో చేతులు కలిపి నీకు నచ్చినట్లుగా నా కూతుర్ని నీకు ఇచ్చి పెళ్లి చేస్తానని మా ఇంట్లో ఒప్పించాను, అవన్నీ మర్చిపోయి ఇప్పుడు నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు అని చెప్పి అక్కడ ఉన్న విజయానంద్ గణతో అంటూ ఉంటాడు.